బేస్ చేసుకొని ఒక సలహా ఇద్దామనేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియోను తయారు చేశాను. మొట్టమొదటిది, చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకూడదు అని నేను భావిస్తున్నాను ఈ ఎన్నికలలో. ఎందుకు అనేదానికి మూడు నాలుగు కారణాలు చెప్తాను. మొట్టమొదట రెండు వేల పద్నాలుగులో అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈ ప్రభుత్వం ఒకటే ఒకటి లక్ష్యంగా పెట్టుకొని పనిచేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికను డబ్బుతో గెలవాలి, దానికి సంబంధించినటువంటి స్థోమతను ఏర్పాటు చేసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ఐదేండ్లు పాలన చేశారు. కాబట్టే ఎప్పుడూ లేనంతగా విచ్చలవిడిగా అవినీతి ఈ రాష్ట్రంలో పెరిగిపోయింది. ఈ అవినీతిలో భాగంగా దేన్ని వదలలేదు. ఇసుక ఇసుకను స్టెబిలైజ్ ఈనాటి వరకు ఐదేళ్ల వరకు చేయలేకపోయినారంటే దీన్ని బట్టే వీళ్లకు ఈ అంశంలో కూడా ఎంత ఆర్థికమైనటువంటి లబ్ధి పొందటానికి ప్రయత్నిస్తున్నారనేది తెలుస్తూ ఉన్నది. ఒక పద్ధతి ప్రకారం జరిగిపోతూ ఉన్నటువంటి ఇసుక డిస్ట్రిబ్యూషన్ను కావాలని చెయ్యబెట్టి డ్వాక్రా గ్రూపులని పేరు పెట్టి దాని వెనక పార్టీ కార్యకర్తల కొల్లగొట్టడానికి ఒక పెద్ద స్కీమ్ తయారు చేసి చివరికి అది విఫలమయ్యేటప్పటికి మళ్ళా ఇంకో రకంగా అదే రకంలో వాళ్ళు దానిని శాసించే విధంగా తీసుకొని రావటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చిన పోలవరం ప్రాజెక్ట్ నుంచి క్యాపిటల్ సిటీ వరకు ఎంతవరకు దీనిని మనకు అనుకూలంగా కొల్లగొట్టడానికి వీలుంటుందా అనేటటువంటి దృష్టితోనే ఈ ప్రభుత్వం చూచింది. మిగిలిన అన్ని కార్యక్రమాల్లో ప్రతి చోట కూడా అవినీతి విచ్చలవిడి అయిపోయింది. విచ్చలవిడి ఏ స్థాయికి పోయిందనంటే ఎవరి మీద కంట్రోల్ లేని స్థాయికి, అధికారుల మీద, రాజకీయ నాయకుల మీద. ఇటువంటి విధానాలతో పనిచేస్తున్న ప్రభుత్వం తిరిగి వస్తే ప్రజలకేదో లాభం అవుతుందనుకుంటే చాలా పొరపాటే. ఇదొకటి ప్రధానంగా గమనించి ఓటేయాల్సిందిగా ప్రజలకు చెప్తూ ఉన్నాను. ఇక రెండవది, ఈ ప్రభుత్వం అందరి ప్రభుత్వంలాగా పనిచేయలేదు. ప్రజాస్వామ్యం అంటే అందరి వలన ఎన్నుకోబడి అందరికీ సంబంధించి అందరి కోసం పనిచేసేది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసేటటువంటి ప్రభుత్వం అందరి చేత ఎన్నుకొనబడి కొందరికి కొన్ని సామాజిక వర్గాల ప్రయోజనాలకే పరిమితమయ్యే విధంగా పనిచేసింది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అవి పరోక్ష ఎన్నికలలో సీట్లు ఇవ్వటం కానివ్వండి, నామినేటెడ్ పోస్టులు కానివ్వండి, ఇతర రకాలైనటువంటి అంశాల్లో కానివ్వండి, కాంట్రాక్ట్లు కానివ్వండి, ప్రతి చోటా కూడా ఇది ఏదో మొత్తం రాష్ట్రానికి సంబంధించిన అధికారం అంతా ఒక వర్గానికి ప్రయోజనం చేయాలనేటటువంటి విధంగానే జరిగారు కాబట్టి వీళ్లకు అధికారంలో కొనసాగేటటువంటి అర్హత లేదు. మూడవది, ఎక్కడైనా ప్రాంతీయ సమతౌల్యం పాటిస్తూ పెద్ద రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి ప్రయత్నించాలి. అదంతా విస్మరించి మొత్తం పెట్టుబడులంతా ఒక ప్రాంతంలో కేంద్రీకరించడానికి ప్రయత్నించి, ఆ ఒక ప్రాంతం కూడా అంత ప్రాంతం కాదు, ఒక చాలా పరిమితమైనటువంటి ప్రాంతంలో ఎక్కడైతే వీళ్ళ రియల్ ఎస్టేట్ ఇంట్రెస్ట్ ఆల్రెడీ ఉన్నాయో ఆ ప్రాంతానికి పరిమితం చేసి చేయటం చాలా తప్పుగా ఈ ఈ ఈ ఈ ప్రభుత్వం నడిచింది అనేటటువంటి దానికి తార్కాణంగా మనకు అవుపిస్తూ ఉన్నది. ఇక అన్నిటికీ మించి ఒకటి చేసి వంద చెప్పుకోవటం, ఇక్కడ ప్రచార ఆర్భాటం తప్పితే జరిగిన పనులు చాలా తక్కువ. అందుకనే క్షేత్రస్థాయిలో జరిగినటువంటి పనులకు చెప్పేటటువంటి ప్రచారానికి పొంతన లేదు కాబట్టి వీళ్ళ అడ్వర్టైజ్మెంట్లు కూడా సరిగ్గా ప్రజలకు నప్పటం లేదు. ఈ అడ్వర్టైజ్మెంట్లో వచ్చిన దానికి క్షేత్రస్థాయిలో జరిగిన దానికి సంబంధం ఉంటే నప్పుతుంది, అది లేనప్పుడు నప్పేటటువంటి అవకాశమే లేదు. వీటన్నిటిని మించి మా తర్వాత ఉపద్రవము అన్న టైం టైప్లో విపరీతంగా అప్పులు చేసి విచ్చలవిడిగా పనిచేయటం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, రేపు పసుపు కుంకుమ కింద కానీ దీని కింద కానీ దాని కింద కానీ ఐదు వేలు పడినా పదివేలు పడినా ఇదే మొదటి ఐదు వేలు, ఇదే మొదటి పదివేలు, ఇక మళ్ళా పడే అవకాశం లేదు వాళ్ళు అధికారంలోకి వచ్చినా. ఎందుకంటే ఈరోజు విపరీతమైన అప్పులు చేసి ఆ అప్పులను మీ పిల్లల నెత్తి మీద పెట్టి ఈరోజు మీకు డబ్బుల పంపిణీ జరుగు చేస్తూ ఉన్నారు. దీంట్లో ఎవరో వాళ్ళ చేతుల నుంచి ఇస్తున్నది లేదు, వాళ్ళ చేతుల్లో మంత్రదండాలు ఉన్నది లేదు. కాబట్టి ఏదో ఆ డబ్బులు ఇచ్చారు కాబట్టి మనం వాళ్లకు రుణపడి ఉండి ఓటేయాలనేటటువంటి ఆలోచన పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆలోచించండి సరిగా మీ.